కల్పతరువు ధారావాహిక పదమూడవ భాగం. రచన సురేఖ పులి. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ: బాంబు దాడిలో సత్యలీల భర్త డిఎస్పి విశ్వం మరణిస్తాడు. మిగిలిన జీవితం ఒంటరిగానే గడపాలని నిర్ణయించుకుంటుంది సత్యలీల. చండీగఢ్లో సాఫ్ట్వేర్ ప్రోగ్రామర్ ఉద్యోగం సంపాదించుకుంటుంది. పక్క పోర్షన్ అచలాదేవితో పరిచయం ఏర్పడుతుంది సత్యలీలకి. అచల తన భర్త త్యాగి సోనీని సత్యలీలకి పరిచయం చేస్తుంది. నిజానికి అచల భర్త మరణించడంతో అత్తగారి ప్రోద్బలంతో మరిది త్యాగి సోనీతో వివాహం జరిపిస్తారు. పెళ్లికి ముందే ప్రజ్ఞతో కలవాలని కోరుతాడు ఆమె బావ పృథ్వీధర్. ఒప్పుకోదు ప్రజ్ఞ. పెళ్లి ప్రస్తావన తెస్తే తప్పించుకుంటాడు పృథ్వీధర్. ప్రజ్ఞ ఆరోగ్యం బాగుండకపోవడంతో ట్రీట్మెంట్ కోసం హైదరాబాద్కి మకాం మారుస్తాడు ఆమె తండ్రి నారాయణ. ప్రజ్ఞను కొందరు ఆకతాయిలు వేధిస్తూ ఉండడంతో తోడుగా తన అసిస్టెంట్ ఆనంద్ని పంపుతాడు ఆమె తండ్రి స్నేహితుడు కేశవరెడ్డి. త్యాగితో విడాకులు తీసుకోవాలనుకుంటున్నట్లు చెబుతుంది అచల. సత్యలీలతో పరిచయం పెరిగాక తనకు జస్ప్రీత్ అనే మరో స్త్రీతో సాన్నిహిత్యం ఉన్నట్లు అంగీకరిస్తాడు త్యాగి. విడాకుల కాగితాల మీద అచల సంతకం చేస్తుంది. టూర్కి వెళ్లిన ప్రజ్ఞ తల్లిదండ్రులు ప్రమీల, నారాయణ తిరుగు ప్రయాణంలో మరణిస్తారు. ఆమెను కేశవరెడ్డి స్వంత కూతుర్లా చూసుకుంటాడు. తనకు ప్రజ్ఞ అంటే ఇష్టమని కేశవరెడ్డితో చెబుతాడు ఆనంద్. ప్రజ్ఞ ఆనంద్ల వివాహం జరిపిస్తాడు కేశవరెడ్డి. అచల, జ్వాల అన్న వదినలతో వైష్ణోదేవి ఆలయానికి వెళ్తుంది సత్యలీల. ఇక కల్పతరువు ధారావాహిక పదమూడవ భాగం వినండి. శ్రీ వైష్ణోదేవి మహాకాళి, మహాసరస్వతి, మహాలక్ష్మి రూపాల్లో దర్శన భాగ్యం కలిగించింది. వచ్చిన భక్తులందరికీ పూజారి సిక్కాను బహుమానంగా ఇస్తున్నారు. మరొక పక్కగా ఉన్న శిఖరం మీద ఒక పిండ రూపంగా ఉన్న భైరవనాథుని ఆలయం దర్శించారు. దేవతల మహిమనో ప్రకృతి మహత్తరమో అందరి మనస్సులు ఏదో హాయిని ప్రశాంతతను పొంది ఉల్లాసవంతంగా కొండను దిగగలిగారు. అలసి వచ్చిన కొడుకు పృథ్వీధర్కు అన్నం వడ్డించింది సౌభాగ్య. అమ్మా, నాన్నగారిని కూడా రమ్మను, ఇద్దరము కలిసి భోంచేస్తాం. నీకోసం చాలాసేపు చూసి ఇక నీ ఆలస్యం భరించలేక భోంచేశారు. చివర్లో పెరుగన్నం వాయి రాగానే ప్రజ్ఞ సుఖంగా కాపురం చేస్తున్నా చేయకపోయినా పిల్లల్ని భర్తను కాదని నీ పైన దయదలిచి నీ జీవితంలోకి వస్తుందని ఏమిటి నీ ధైర్యం?
అడిగింది సౌభాగ్య. నా మనస్సు చెబుతోంది ప్రజ్ఞ తన మనసులో నాకు ఒక ఉన్నతమైన స్థానాన్ని ఇచ్చిందని. తప్పదు కదా అని భర్తతో కాపురం చేస్తోందే తప్ప నేనంటే నా ప్రేమన్నా అది కాదులే. నాకు జరిగిన అన్యాయం తెలిస్తే ప్రజ్ఞ నాకు తోడుగా వస్తుంది, I'm sure. నీ లవ్ మ్యారేజ్, నీ విడాకుల సంగతి ప్రజ్ఞకు తెలియదు. అన్ని విషయాలు చెప్పిన తర్వాత కానీ ఆమె నిర్ణయం తెలుసుకో, తొందర పనికిరాదు. సౌభాగ్య ప్రస్ఫుటించింది. అమ్మా, మనం ముగ్గురం అనుభవించిన నరకం, మానసిక బాధలు, నా ఒంటరితనం గురించి అంతా వివరంగా చెబుతాను. రాత్రి బస్సులో హైదరాబాద్ ప్రయాణమయ్యాడు పృథ్వీధర్. గేటు తీసుకుని లోపలికి వస్తూ ఇంటి ముందున్న ఖాళీ స్థలంలో బ్యాడ్మింటన్ ఆడుకుంటున్న ఇద్దరు అబ్బాయిల్ని ఉద్దేశించి ఆనంద్ గారు ఉన్నారా అన్నాడు పృథ్వీధర్. ఆట మధ్యలో ఆపి, ఉన్నారు, మీరెవరు అడిగారు వాళ్ళు. నా పేరు పృథ్వీధర్, నేను డిఆర్డిఎల్లో ఉద్యోగం చేస్తున్నాను. ఇద్దరు అబ్బాయిల్లో ఒకతను ఇంట్లోకెళ్ళి ఆనంద్ను వెంట తెచ్చాడు. తగు రీత్యా స్వపరిచయం చేసుకుని షేక్ హ్యాండ్ల తర్వాత ఇంట్లోకి అడుగుపెట్టారు. హాల్లోకి దారితీస్తూ, ప్రజ్ఞ, మీ బావ వచ్చారు, కిచెన్ వరకు వినిపించాలని కొంచెం స్వరం పెద్ద చేసి చెప్పాడు ఆనంద్. హాల్ శుభ్రంగా ఉంది. సోఫా చూపించి కూర్చోండి అంటూ ఎదురు సోఫాలో ఆనంద్ కూర్చున్నాడు. బ్యాడ్మింటన్ ఆట మానేసి అబ్బాయిలిద్దరూ త్రీ సీటర్ సోఫాలో కూర్చున్నారు. పెద్దబ్బాయి Chanakya, engineering second year, I I T. చిన్నవాడు చాతుర్య, బీకామ్ హానర్స్ మొదటి సంవత్సరం, శ్రీరామ్ కాలేజ్ ఆఫ్ కామర్స్. ఇద్దరూ ఢిల్లీలో చదువుతున్నారు. పిల్లలిద్దరూ చాలా వినయంగా పృథ్వీధర్కు నమస్కరించారు. ఇంత పెద్ద పిల్లల ప్రజ్ఞకు మనస్సులో అనుకున్నాడు. ఏది ఇంకా ప్రజ్ఞ బయటికి రాదే? ఈ ర్యాక్స్లోని ప్రైజులన్నీ మా పిల్లల చదువుల్లో ఆటల్లో వచ్చినవే. చాలా సంతోషంగా ఆనంద్ చెబుతూ ఉంటే చిరాగ్గా ఉంది. రాక్లోని సితార్ కూడా చదువుల్లో ఆటల్లో వచ్చినవేనా? సైంటిస్టు స్వాగతంలోని ప్రశ్న. వీరు సేఠ్జీ అంటూ ఈజీ చైర్లో విశ్రాంతి తీసుకుంటున్న కేశవరెడ్డిని పరిచయం చేశాడు. పృథ్వీధర్ కొత్తగా పరిచయమైన సీనియర్ సిటిజన్కు నమస్కారం చేశాడు. మీ చిల్డ్రన్? ఆనంద్ అడిగాడు. ఇంకా లేదండి. లేట్ మ్యారేజ్ లేట్ చిల్డ్రన్ కంటే అన్నీ టైంలో అయితేనే బెటర్. ఈయనకేం తెలుసు నా బాధ? పృథ్వీధర్ చిరాకు గుణించుకుంటున్నది. చిరునవ్వుతో ప్రజ్ఞ మంచినీళ్ల గ్లాస్ పట్టుకుని వచ్చింది. దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత మరదల్ని చూస్తున్నాడు. వయస్సు తెచ్చిన పుష్టి తప్ప ప్రజ్ఞ అందం, కళ్ళల్లో మెరుపు అలాగే ఉన్నాయి. బాగున్నావా బావా అంటూ ఆనంద్ పక్కనే కూర్చుంది. పెదనాన్న, ఇతనే పృథ్వీధర్, మా అమ్మకు అన్నయ్య కొడుకు, నాకు వరుసకు బావవుతాడు.
ఓహో అలాగా. కేశవరెడ్డి వచ్చిన అతిథిని నకసిక పర్యంతం చూశాడు. క్షణం పాటు పృథ్వీధర్కు అర్థం కాలేదు. ప్రజ్ఞకు పెదనాన్న ఏమిటి, ఆనంద్కు సేఠ్జీ ఏమిటి, ఇవేం వరుసలు, ఏదో తిరకాసు ఉంది. అరగంట సేపు లోకాభిరామాయణం నడిచింది. కాఫీ బిస్కెట్స్ తీసుకున్నాడు. మీరు వచ్చిన పనేమిటో చెప్పలేదు ఆనంద్ అడిగాడు. ఈ మధ్యనే నా భార్యతో విడాకులు తీసుకున్నాను. నాకు ఒక మంచి తోడు కావాలి. మా పేరెంట్స్కు ఇంటి బాధ్యత వహించే కోడలు అవసరం. అందుకే సెకండ్ మ్యారేజ్ చేసుకోవాలని మీకేమైనా తెలిసిన సంబంధాలు ఉంటే. కొంత నిజం మరికొంత అబద్ధం చెప్పాడు. ఇంత చదువుకున్నారు, మంచి జాబ్, విడాకుల వరకు ఎందుకు లాగారు? చాలాసేపటి వరకు మౌనం. ప్రజ్ఞ అన్నది, మీ బ్యాడ్మింటన్ అయిపోతే వేరే గేమ్స్ లేవా? పెద్దవాళ్ల మాటల మధ్యలో మీరెందుకు? పిల్లలు మారు మాట్లాడక బయటకు వెళ్ళి ఆట సాగించారు. Thanks అని కళ్లతోనే పృథ్వీ సైగ సమాధానం. పెదనాన్న కూర్చుని చాలాసేపయింది, కొద్దిసేపు బెడ్ పైన పడుకోండి. ఆ డబల్ రోల్ ముసలాయన్ను చేయి పట్టుకుని బెడ్రూంలోకి తీసుకెళ్ళింది. బరువైన గొంతుతో మాటలకు దారి దొరకడం లేదు. ప్రతి విషయంలో ప్రతిరోజు నన్ను డామినేట్ చేసేది. టూ మచ్ సోషల్గా ఉంటుంది. అత్తామామలకు మినిమం రెస్పెక్ట్ ఇవ్వదు. తన జీతమంతా తన లావిష్ ఖర్చులకే. ఇంటికి అతిథులు వచ్చినా ఒంటి మీద సరిగ్గా బట్టలు కూడా ఉండవు. అసలు వంటింటి ముఖమే చూడదు. ఎంతో సర్దుకోవాలని చూశాను. విసుగు తప్ప నాకేమీ మిగల్లేదు. మ్యూచువల్ డైవోర్స్ అనగానే టక్కున ఒప్పేసుకుంది. ఇసుమంత కూడా విస్మయం లేదు చెబుతూ మరొక గ్లాస్ నీళ్లు తాగాడు. ఈ రోజుల్లో చాలా వరకు మ్యాట్రిమోనల్ పెళ్లి సంబంధాలు చలామణి అవుతున్నాయి. ఫేమస్ మ్యాట్రిమోనీలో రిజిస్టర్ చేయండి ఆనంద్ సలహా ఇచ్చాడు. ప్రజ్ఞ మాట్లాడితే బావుండును. ఆనంద్ కళ్ళల్లో కారం జల్లి పిల్లల్ని కొట్టి ప్రజ్ఞను లేవనెత్తుకుపోవాలని తొందర. ఇంకా ఉంది కల్పతరువు ధారావాహిక పద్నాలుగవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో మన తెలుగు కథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. మన తెలుగు కథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.